Hi guys, welcome to Srimahima collections అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా అంటే చాలా బాగున్నాను. సో మొన్న శనివారం ఇచ్చిన ఆర్డర్స్ అన్నీ కూడా ట్రాకింగ్స్ అనేవి ఇవాళ ఇస్తానండి. సో ఇవాళ అయితే డిస్పాచ్ అయ్యే ట్రాకింగ్స్ అయితే ఇవాళ ఇస్తాను. సో ఈరోజు కలెక్షన్ ఏంటంటే ప్యూర్ అంటే ప్యూర్ మంగళగిరి కాటన్స్ అనమాట. ఎక్స్ట్రాడినరీ ఉన్నాయి శారీస్ మాత్రం సూపర్ ఉన్నాయి. ఒక్కొక్కటి మీకు చూపిస్తాను, ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో కలెక్షన్ చూసే ముందు ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని మా ఛానల్ని పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే కనుక ఫర్దర్ వీడియోస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్స్గా వస్తాయి. ఓకే, మంచి మంచి కలెక్షన్స్ అయితే మాత్రం డైలీ నేను పోస్ట్ చేస్తున్నాను. ఒక్కొక్కటి ఒక్కొక్క వెరైటీ అనమాట. సో ఈ సమ్మర్కి మీకు చాలా అంటే చాలా బాగా యూజ్ అయ్యే ఐటము అండ్ నార్మల్ కాటన్ అయితే కాదండి, ప్యూర్ అంటే ప్యూర్ మంగళగిరి. చాలా అంటే చాలా బాగుంటుంది కలెక్షన్ వచ్చేసి సూపర్ ఉంటాయండి. ఇవి ఏంటంటే లాంగ్ ఫ్రాక్స్ కూడా కుట్టించుకోవచ్చు. చూడండి ఒకసారి, చెక్స్ కూడా మీకు చాలా బాగుంటుంది. చెక్స్ డిజైన్ వస్తుంది, సూపర్ అంటే సూపర్ ఉంటుంది. ఇట్లా జరీ బోర్డర్ అనేది వస్తుంది, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ట్రెండ్ అండి, కలెక్షన్ అనేది ఇప్పుడు ట్రెండ్ అనమాట. చాలా బాగుంటుంది కలెక్షన్ వచ్చేసి సూపర్ సూపర్గా ఉంటుంది. మీకు డ్రెస్సెస్ డిజైన్ చేయించుకున్న లాంగ్ ఫ్రాక్ డిజైన్ చేయించుకోవచ్చు, చక్కగా డ్రెస్సెస్ డిజైన్ చేయించుకోవచ్చు. సూపర్ అంటే సూపర్ ఉంటాయండి. కలర్ కాంబినేషన్స్ కానీ సూపర్గా ఉంటాయి. ఎవరైతే మిస్ చేసుకోకండి, బడ్జెట్లో వస్తున్నాయి. నార్మల్ కాటన్ శారీస్, మీనా కాటన్ శారీస్ కానీ ఇంకేదైనా నార్మల్ కాటన్ శారీస్ కావాలి అన్నా కూడా మనకి మార్కెట్లో చాలా చాలా ప్రైసెస్ ఉంటాయి. సో ఇవి ఏంటి అంటే మినిమం ఇవి మనకి కాస్ట్ వచ్చేసి మినిమం మినిమం మనకి నాకు తెలిసి థౌజండ్ అబౌవ్నే ఉంటాయి బయట వచ్చేసి. కానీ ఇప్పుడు ఏంటంటే మనకి బడ్జెట్లో వస్తున్నాయి. సో ఒక్కొక్కటి నేను మీకు చూపిస్తాను, కాస్ట్ కూడా జాగ్రత్తగా వినండి. కావాల్సిన వాళ్ళు వెంటనే ఆర్డర్ అనేది ప్లేస్ చేసేసుకోండి. సో ఫస్ట్ మన శారీ వచ్చేసి మనకి ఇదండి. మీకు మెరూన్ కలరు, వీడియోలో కొంచెం డిఫరెంట్గా కనిపిస్తుంది మెరూన్ కలర్. బయట అయితే మాత్రం చాలా బాగున్నాయండి. నా ఫోన్ అట్లా ఉంది, కలర్ కలర్ అనేది కొంచెం క్యాప్చర్ చేయట్లేదు ఉన్నది ఉన్నట్లుగా. కానీ మీకు చెప్పి నేను సే చెప్పి నేను మీకు వీడియో అనేది చూపిస్తాను. ఓకే, నచ్చిన వాళ్ళు ఉంటే ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోండి. పళ్ళు పాటు వచ్చేసి మనకి ఇలా ఉంటుంది. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకి చెక్స్ డిజైన్తో ఇలా వస్తుంది. ఓకే, చాలా అంటే చాలా బాగుందండి. బ్లౌజు పళ్ళు రెండు ఉంటాయి. జస్ట్ మిస్టేక్స్లో ఎక్కడైనా ఉంటే ఉండొచ్చు, లేదంటే లేదన్నట్లుగా వచ్చాయి. కానీ ఎక్కడా ఉండవు నాకు తెలిసి అయితే, ఎక్కడైతే మిస్టేక్స్ అయితే లేవు. ఇది వచ్చేసి పళ్ళు పాటు, ఇది వచ్చేసి మీకు బ్లౌజ్ పార్ట్ వస్తుంది. కాంట్రాస్ట్ సూపర్గా ఉంటుంది. And next collection, next colour వచ్చేసి మనకి ఇదండి. చూడండి ఎంత బాగుంది ఈ శారీ చూడండి. లుక్ వైజ్ అయితే మాత్రం కట్టుకుంటే మాత్రం సూపర్ ఉంటుంది. యంగర్స్ కానీ అండ్ మీ టీచర్స్ కానీ ఎవరైనా సరే, వర్కింగ్ పీపుల్స్ కానీ ఎవరైనా కానీ ఈ సమ్మర్కి చాలా అంటే చాలా యూజ్ అయ్యే ప్రోడక్ట్ అండి. చాలా బడ్జెట్ ఫ్రెండ్లీ వస్తున్నాయి. ఓన్లీ ప్రైస్ ప్రైస్ వచ్చేసి ఓన్లీ శారీ వచ్చేసి సెవెన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే పడుతుందండి. ఓకేనా, ఓన్లీ సెవెన్ ఫిఫ్టీ. నాకు పడింది సెవెన్ హండ్రెడ్ అట్లా పడిందండి శారీ వచ్చేసి. కానీ నేను తక్కువ మార్జిన్తో సేల్ చేస్తున్నాను, only seven fifty. Two saris అయితే తీసుకోవడానికి ట్రై చేయండి. టూ శారీస్ అయితే తీ తీసుకోవడానికి మీరు ట్రై చేస్తే కనుక మీకు షిప్పింగ్ ఛార్జెస్ అనేవి మీకు కలిసి వస్తాయి. ఓకేనా, సెవెన్ ఫిఫ్టీ ప్లస్ షిప్పింగ్ అనేది ఉంటుంది. ఇంత తక్కువ మార్జిన్కి సేల్ చేసి మళ్ళీ షిప్పింగ్ అనేది నేను ఫ్రీ అయితే ఇవ్వలేనండి. సో చాలా అంటే చాలా బాగుంటుంది. ఫ్యాబ్రిక్ వచ్చేసి ఒక్కసారి మీకు చూపిస్తాను చూడండి. ఫ్యాబ్రిక్ వచ్చేసి చూడండి ఎంత బాగుందో, చాలా మెత్తగా ఉంటుంది. థ్రెడ్ కౌంట్ వచ్చేసి ఎయిటీ వస్తుందండి. ఎయిటీ వచ్చినా సరే మీకు బరక అనేది ఉండదు. ఫ్యాబ్రిక్ వచ్చేసి మీకు బరక ఫ్యాబ్రిక్ అనేది రాదు, చాలా స్మూత్ ఉంటుంది. ఫ్యాబ్రిక్ వచ్చేసి మాత్రం చాలా బాగుంటుంది, వెయిట్లెస్ వస్తుంది. సో ఇదండి, ఇది వచ్చేసి గంగా జమున బార్డర్ స్టైల్ వచ్చిందండి. పైన వచ్చేసి మనకి ఆ బార్డర్ అనేది అట్లా వస్తుంది, కింద వచ్చేసి మనకి ఇట్లా బార్డర్ అనేది ఇట్లా డిఫరెంట్గా వస్తుంది. గంగా జమున స్టైల్ బార్డర్ అనమాట. ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్, ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పార్ట్. ఓకే, చాలా అంటే చాలా బాగున్నాయండి. ఫ్యాబ్రిక్ అయితే మీరు వచ్చిన తర్వాత మీరు మళ్ళీ మళ్ళీ ఈ కాటన్స్ ఎప్పుడు వస్తాయని చెప్పి అడగాలి, అంత మంచి మంచి శారీస్ అనమాట. చూడండి ఒక్కసారి, ఇది వచ్చేసి చూడండి, కలర్ వచ్చేసి మనకి చక్క మంచి ఆరెంజ్ కలర్ అనమాట. మీకు రెడ్లా పింక్లా కనిపిస్తుంది. ఆరెంజ్ కలరు, ఆరెంజ్ కలర్కి green colour border, green colour పళ్ళు, గ్రీన్ కలర్ బ్లౌజ్ అనేది ఇలా వస్తుంది. చూడండి ఎంత బాగుందో. ఆల్ ఓవర్ చెక్స్ కూడా మనకి జరీ లైన్స్ వచ్చాయండి. చాలా అంటే చాలా బాగుంది. ప్యూర్ అంటే ప్యూర్ మంగళగిరి. చూడండి ఒక్కసారి ఫ్యాబ్రిక్ చూడండి ఒక్కసారి మీరు ఎంత బాగుందో అసలు. స్మూత్నెస్ కానీ అసలు పోగు కానీ ఎంత బాగుందంటే అంత బాగుంది. అసలు సెవెన్ ఫిఫ్టీకి ఈ శారీస్ అంటే నో ఛాన్స్ అండి. ఓకే, ఈ శారీస్ వాల్యూ తెలిసిన వాళ్ళకైతే తెలుస్తుందండి, వీటి కట్టుకుంటేనే వాటి అందం అనేది తెలుస్తుంది. ఓకే, శారీ వచ్చేసి మనకి ఇదండి. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకి మంచి మంచి కలెక్షన్ అయితే మనం పెడతా పెట్టడానికి ట్రై చేస్తున్నాను. సో ఆ వేలోనే అయితే నేను వెళ్తున్నాను. సో ఇది వచ్చేసి మనకి కలర్ మీకు చాలా డిఫరెంట్ కనిపిస్తుంది, పర్పుల్ కనిపిస్తుంది. సో ఇది వచ్చేసి కొంచెం డార్క్ అనేది ఉంది. ఓకేనా, చాలా డార్క్ అనేది ఉంది, మీకు చాలా లైట్ వస్తుంది, పర్పుల్ కలర్ కనిపిస్తుంది మీకు వీడియోలో. సో కాదండి, ఇది వచ్చేసి మనకి డార్క్ మావి చిగురు కలర్ అంటారు కదా, అట్లా ఉందన్నమాట. ఓకే, ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకి ఇలా వస్తుంది. సో చూడండి ఎంత బాగుందో. ఇంచుమించుగా ఇదిగోండి, ఇది కూడా పర్పుల్లోనే కనిపిస్తుంది. సో కాదు, కలర్ అయితే కొంచెం డిఫరెంట్గా ఉంది. బయట వచ్చేసి చాలా అంటే చాలా బాగుందండి. పళ్ళు పార్ట్ అండ్ బ్లౌజ్ పార్ట్ చూడండి ఎంత బాగుందో. మేతి ఎల్లో బ్లౌజ్ పార్ట్, పళ్ళు పార్ట్. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి ఇదండి. సూపర్ అంటే సూపర్ ఉంది. ఆల్ ఓవర్ పింక్ శారీ ఎంత బాగుందో కదా, సూపర్, చాలా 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 బాగుంది. కలర్ కాంబినేషన్ వచ్చేసి చాలా బాగుందండి. చూడండి ఒక్కసారి.
పింక్ కలర్కి చక్కగా మనకి blue colour border, blue colour పళ్ళు, బ్లూ కలర్ బ్లౌజ్. ఎంత బాగుందో చూడండి. Blue colour blouse piece contrast వస్తాయండి. చాలా అంటే చాలా బాగున్నాయి. టీచర్స్ కానీ వర్కింగ్ ఉమెన్స్ కానీ చాలా అంటే చాలా బాగుంటాయండి. డైలీ వేర్కి మీరు చక్కగా ఆఫీస్ వేర్కి కట్టుకెళ్ళొచ్చు. అండ్ పిల్లలు ఎవరైనా ఉన్నారంటే చక్కగా లాంగ్ ఫ్రాక్స్ డిజైన్ చేయించుకోండి. చక్కగా చెక్స్ డిజైన్లో లాంగ్ ఫ్రాక్స్ డిజైన్ చేయించుకుంటే ఉంటుంది. అబ్బా సూపర్ ఉంటాయండి. అండ్ ఫైనల్గా ఈ శారీ అండి, చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ మాత్రం green and pink colour border and pink colour blouse, pink colour పళ్ళు and pink colour blouse. Okay, చాలా అంటే చాలా బాగుందండి. ప్రతి పోగు కూడా చాలా అందంగా అనిపిస్తుంది. శారీస్ వచ్చేసి చాలా బాగుంది. జస్ట్ సెవెన్ ఫిఫ్టీ అండి. అసలు సెవెన్ ఫిఫ్టీకి ఈ శారీస్ అయితే అసలు రానే రావండి. చాలా బాగుంది. ఓకే, ఒక్కొక్కరు టూ శారీస్ అయితే తీసుకోవడానికి ప్లాన్ చేసుకోండి. ఓకే, మళ్ళీ ఏంటంటే మళ్ళీ ఈ శారీస్ ఈ కాస్ట్కి వస్తాయి అని అయితే నేను చెప్పలేను. నెక్స్ట్ టైం మళ్ళీ వచ్చినప్పుడు కనుక నేను మళ్ళీ ఒక హండ్రెడ్ రూపీస్ పెరుగుతుంది తప్ప తరగదు. ఈ కాస్ట్కి అయితే నేను ఇవ్వడం కష్టమేమో అని అని చెప్పి ముందుగానే చెప్తున్నాను. సో ఓకే, సెవెన్ ఫిఫ్టీ అండి. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకి ఇలా ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక కింద మా వాట్సాప్ నెంబర్ ఉంటుంది. వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్ పెట్టి అవైలబుల్ చెక్ చేసుకొని అవైలబుల్ అని చెప్పగానే మీ పేమెంట్ చేసుకుని అడ్రస్ పే అడ్రస్ అనేది సెండ్ చేసుకోండి. వెంటనే మీకు ఆర్డర్ అనేది కన్ఫర్మ్ అవుతుంది. ఓకే, ఇదండి మన కలెక్షన్ వచ్చేసి. మళ్ళీ ఒక మంచి కలెక్షన్తో మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను.